శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. శివుడు మాయారూపమున పార్వతిని పరీక్షించుట. తానెంతగా తపించినా ఆ శివుడు అనుగ్రహించి సాక్షాత్కరించపోవడం వలన పార్వతి రవ్వంత నిరాశకు గురి అయింది. తన జన్మ వృధా అనుకుంది. తక్షణమే చెలికత్తెల చేత చితిని ఏర్పరచమని ఆత్మాహుతికి నిశ్చయించుకుని అగ్నిప్రవేశం చేయబోతుండగా సరిగా సమయానికి వచ్చాడు మాయాబ్రాహ్మణ వేషధారి అయిన భౌడు. అగ్నిగుండం వైపు అడుగు వేయబోతున్న అపర్ణని ఆ మాయా విప్రవేషధారిని చూసి ఆగింది. అర్ఘ్యపాద్యాదులిచ్చి ఆయనను సత్కరించింది. దివ్య తేజస్సుతో అలరారుతున్నారు మీరు. మీ రాకతో అడవి అడవి అంతా దేదీప్యమానమైపోయింది. తమరెవరో తెలుసుకోవాలని అడుగుతున్నాను అంది. పరోపకారమే ధ్యేయంగా గల తాపసుణ్ణి నేను. సర్వే సర్వత్రా స్వేచ్ఛగా సంచారం చేస్తుంటాను. మరి నువ్వెవరువు? నీ పుట్టుకతో ఏ వంశాన్ని పునీతం చేశావు? ఏ కోరికతో ఇంత అసాధ్యమైన తపస్సును చేస్తున్నావు అని అడిగాడు విప్రుడు. అయ్యా, నేను హిమవత్పుత్రికను, హైమవతిని అంటూ తన సంగతులన్నీ పూసగుచ్చినట్లు చెప్పింది పార్వతి. చివరగా ఇంత తపస్సు చేసి కూడా ఈశ్వర సాక్షాత్కారం కాలేదు. బ్రతుకు మీద విరక్తి కలిగింది. అగ్నిప్రవేశం చేయబోతుండగా వచ్చావు నువ్వు. అతిథి మర్యాద చేయడం విధి కనుక నిన్ను గౌరవించేందుకు ఆగాను. సెలవు అని చెప్పి నాలుగడుగుల్లో వెళ్ళి అగ్నిగుండంలో ప్రవేశించింది. కానీ ఆ అగ్ని శ్రీగంధంలా శీతలమైపోయాడు. చెక్కు చెరల చెదరలేదు ఆ సర్వాణి. ఆశ్చర్యపోయింది. ఆమె ఆశ్చర్యలావణ్యాన్ని అవలోకిస్తూనే వృద్ధుడు, అగ్ని నిన్ను కాల్చలేకపోయే, ఆ హరుడు దిగిరాకపోయే, చూస్తే జాలి వేస్తోంది. అందువల్ల నీకు కొన్ని హితవాక్యాలు చెప్పాలని అనుకుంటున్నాను. నువ్వు ఆ శివుణ్ణి మర్చిపో. తలక మాసినవాడా శివుడు. జడలు కట్టుకు తిరుగుతాడు జడుడు. పులితోలు ఏనుగుతోలు ఆయన బట్టలు, పుర్రెలు ఎముకలు పాములు ఆయన నగలు. నిత్య శ్మశాన సంచారి, విషకంఠుడు, విరూపాక్షుడు, విధ్వంసకారుడు, తరచూ దిగంబరుడు, నిత్య బైరాగి అయిన అతగాణ్ణి మర్చిపోయి నిన్ను సుఖపెట్టగలవాణ్ణి వేరే ఎవరినైనా కట్టుకో అని సలహా ఇచ్చాడు.
రుసరుసలాడుతూ చూసింది పార్వతి ఆ మాయావిని. నువ్వెవడవో మాయా బ్రాహ్మణులా ఉన్నావు. ఇలా శివనింద చేసే నిన్ను అనవసరంగా గౌరవించాను. శివద్వేషి యొక్క ముఖం చూసినా సరే సచేల స్నానం చేయాలని శాస్త్రం చెబుతోంది. నువ్వు ఇంతసేపు నిలిచిన ఆ తావులో తపస్సు నువ్వింతసేపు నిలిచిన ఈ తావులో తపస్సు చేయడం కూడా తప్పే అవుతుంది. నేను ఇప్పుడే మరో స్థలానికి మారిపోతాను అంటూ ఆవేశంలో అంబిక ప్రయాణం కావడంతోనే బ్రాహ్మణ రూపాన్ని తిరస్కరించి పురస్కారపూర్వకంగా పార్వతీ మనోమయమైన రూపంతో నిలిచాడు శివుడు. ఆయనను చూస్తేనే ఆవేశమంతా చప్పున చల్లారిపోయింది అమ్మవారికి. పైపెచ్చు బోలెడంత సిగ్గుపడిపోయింది. ఆమె సిగ్గును చూసి చెలికత్తెలంతా బుగ్గలు నొక్కుకున్నారు. పురుషోత్తముణ్ణి సిగ్గులతోనే పూజించిందా తల్లి. ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు ముక్కంటి. అనంతరం మెల్లగా, దేవి, సర్వ స్వతంత్రుణ్ణి నేను. నీ ఒక్కదాని విషయంలో మాత్రం పరతంత్రుణ్ణైపోయాను. నిన్ను నా అర్ధాంగిగా స్వీకరిస్తున్నాను, సరేనా అని అన్నాడు. ఆ మాటలు వింటూనే పార్వతి, మహాభాగ్యం స్వామి, కానీ లోక ఆచారరీత్యా మీరు నా తండ్రి అయిన హిమవంతుణ్ణి కలిసి నన్ను కోరి పరిగ్రహించండి అని కోరింది. మరింత మృదువుగా నవ్వాడు మృడు. నవ్వి, సర్వేషామపి భూతానా మహామాత్మ సుమధ్యమే నిర్వికారి నిరీహశ్చ భక్తేశ్చోపాత విగ్రహ. చక్కటి నడుము కలదాన, జీవకోటి సమస్తాన అంతరాత్మగా ఉన్నవాడిని నేనే. నిర్వి నిర్వికారుణ్ణి, నిరీహుణ్ణి అయిన నేను భక్తుల ఇష్టసిద్ధికే ఆపాదింపబడిన మూర్తిత్వంతో మసులుతున్నాను. సర్వనియామకుడైన నేను పరుల కడకు ఎలా రాగలను? నా విభూతిలోనే మిళితమైన విశ్వంలోనూ నేను మళ్ళా గుణకార్యభేదాన ఇరువురుగా ప్రాదుర్భవించగా ఇంచానే కానీ సరే, ఒకటైనా మనం రెండుగా సంభాషించుకోవడం దేనికి? నేనెలా ప్రవర్తించడం నీకు ఆనందమో అది చెప్పు అన్నాడు. హిమవంతుణ్ణి చేరి నన్ను యాచించు. జగద్వ్యాపారార్థం కళ్యాణలీల ప్రదర్శించి లోక కళ్యాణాన్ని అనుగ్రహించు అన్నారు అమ్మవారు. అలాగే కానిమన్నాడు ఆయన. అంతర్హితుడైపోయాడు. పితృగృహోన్ముఖ అయినది ఆ అవిభక్త శైవం అపర్ణ. శివాయ నమః.